అసలు బాగా నొప్పింది. ఈ కట్టు ఇంకా ఎక్కువ లోపల మనం అడిగేస్తే కలక కట్టుంది. ఇవన్నీ నొప్పి నుంచి ఇది దాకా నొప్పి లేస్తుంది. ఇది అసలు నొప్పి లేదు. ఆ మందులు కూడా వేసుకుంటూనే ఉండ. బాగా నొప్పింది అసలు.
అదే అదే.
ఇప్పుడు అసలు నొప్పి లేదు. ఇది అసలు ఈ కాలు ఎల్లాడిస్తుంది.
ఇది లోపల గుజ్జు మొత్తం అరిగిపోయిందమ్మా, టైం పడుతుంది.
టైం పడుతుంది.
నీకు ఒక్క రోజుకు ఒక పూటకు ఏమి అర్థం కాదు.
అదేలే.
లోపల ఇది మొత్తం గుజ్జు మొత్తం అరిగిపోయింది. 2 రోజులు 3 రోజులకు అట్లా ఏం కాదు, పూర్తిగా టైం అయిపోయింది. నెల వాడాలి ఖచ్చితంగా.
నెల పడుతుంది.
నెల వాడితేనే తెలుస్తుంది నీకు. పొద్దుటికి సాయంత్రానికి నొప్పి తగ్గింది అనేది తేడా అర్థం కాదు.
కొద్దిగా ఎవరు లేరు అసలు అన్న ఇంట్లో చేసేవాళ్ళు.
కరెక్టే కానీ ఎవరు లేరంటే నొప్పి పోదుగా.
అదే పోదులే కానీ కట్ట.
నాకెవరు లేరు ఇంట్లో, నొప్పి నువ్వు పోమ్మా అంటే ఎట్ట పోతుంది?
అదేలే.
అంటే నీకు ఈ కాలుకు అంత ఎఫెక్ట్ లేదు, కొంచెమే అరిగింది.
ఆహా.
ఈ కాలు గుజ్జు మొత్తం అరిగింది.
అదేలే.
అరిగితేనే టకటకా అని అట్లా అనిపిస్తాయి.
అంటే అడిగేస్తే అట్నే అది అట్నే అనిపి.
పూర్తిగా అరిగిపోయింది. పూర్తిగా అరిగిపోయింది ఏంటంటే టైం పడుతుంది, ఒక్కసారిగా నీకు తగ్గదు. కనీసం నెల పడితే నెల రోజులు మందులు వాడాలి, మందు శరీరానికి పట్టాలి, అప్పుడు తగ్గుతుంది. నువ్వు పొద్దుటికి సాయంత్రానికి ఒక రోజుకు 2 రోజులకు తేడా ఏం రాదు.
అదేలే.
అదే ఎట్టొస్తుందమ్మా, అన్ని రోజుల నుంచి లేనిది నీకు ఒక పూటకి ఏడొస్తుంది?
కొద్దిగా నడుము నొప్పి బాగుందన్న. అదేలే.
ఇప్పుడు ఇది కొంచెం పర్లేదుగా.
ఇది నొప్పి లేదు.
మరి అది అంత అరగలే, అది ఇది ఎక్కువ అరిగింది బాగా, ఇది బాగా నొప్పి తగ్గిందిగా.
లేదు, ఇది నొప్పి లేదు అసలు.
అది లైక్.